దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. మనము బీదలను గురించి కొద్ది మాటలు ధ్యానం చేసుకున్నాము ఇంతకుముందు మరి భాగములో. ఇది రెండవ భాగంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. బీదలు అనేది మరి ఒక శపించబడ్డ వ్యక్తులు కాదు, ఒక దరిద్రులు కాదు. వాళ్ళు అలా ఉండాలని దేవుని చిత్తం కాదు, దేవుని ఇష్టం కాదు. కానీ బీదలను దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో మరి మనము ఒకసారి వాక్యంలో చూసుకున్నాము. బీదలను మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే అంటున్నాడు. అంటే ఈ లోక సంబంధమైనటిని ఎవరికైతే మరి తృణీకరించి విడిచిపెట్టబడతారో వారికి పరలోక రాజ్యములో గొప్ప స్థానం అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ బీదల గురించి మనం చూసినట్లయితే లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, అప్పుడు నా దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోప్పడి, నువ్వు త్వరగా పట్టణపు వీధులు సంతులోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటివారును తోడుకొరమ్మని అంటున్నాడు. అంటే ఇక్కడ ఒక యజమాని ఒక మంచి ఉద్దేశం చేత మరి ఒక విందు అనేది ప్రారంభించిండు, సిద్ధపరుస్తున్నాడు. కానీ అక్కడ పిలువబడిన వారు నానా రకాల కారణాలు చెబుతూ ఆ యొక్క విందుకు రాకుండా ఉంటున్నారు. కనుక ఇక్కడ చూడండి, ఆ యజమానికి ఎవరు గుర్తొచ్చారంటే బీదలు గుర్తొచ్చారు. దేవునికి స్తోత్రం. అంటే బీదలంటే ఎంతో పట్టింపు, ఎంతో శ్రద్ధ. కనుక దేవుని యొక్క మనసు కూడా ఎక్కువ బీదలపైనే ఉంటున్నది. ఎందుకంటే మంచిగా ఒక స్థానంలో ఉన్నవారు ఈ పిలుస్తున్న ఆ యొక్క విందుకు లోబడట్లేదు. వాళ్ళ యొక్క పనులు, వాళ్ళ యొక్క బిజీ, వాళ్ళ యొక్క షెడ్యూల్నే మెన్షన్ చేస్తున్నారు. నేను ఒక అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. కనుక దేవునికి ధనవంతుల మీద కోపం వచ్చి బీదలు పిలిపించి ఆయన సిద్ధపరిచిన భోజనము బీదలకే దక్కాలని దేవుడు ఎంతో ఇష్టపడ్డాడు. కనుక దేవుడు దాచిపెట్టినది రాజుల భోజనం కూడా మనము బీదలుగా ఉన్న మనం ఒకరోజు తప్పకుండా తింటాం. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా ఫిలిప్పీ రాసిన పత్రిక, ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము, ఫిలిప్పీ రాసిన పత్రిక ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వరకు ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆయనను ఏవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకుంటుని. నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తం సమస్తం నష్టంగా ఎంచుకున్నాను, క్రీస్తును సంపాదించుకుంటున్నాను అంటున్నాడు. ఇక్కడ అందరు ఏం చేస్తున్నారు ఈ లోకంలో? సంపాదన, ఏదో ఒకటి సంపాదించుకోవాలి, మనకంటూ ఉండాలని అందరికీ ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ ఈ డబ్బున్న వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు అతన్ని దర్శించిండో సమస్తము వాటిని లాభకరంగా ఉన్న వాటిని నష్టంగా ఎంచుకొని దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నాడు. సంపాదన అంటే దేవుని జ్ఞానము.
ఈ లాభకరమైన లోక సంబంధమైన ఆయనకు ముఖ్యము కాదు అని చెప్పేసి ఈయన బీదగా తయారవుతున్నాడు. పుట్టుకతోటి ఆయన అంటున్నాడు, నేను యూదుని అంటున్నాడు, రోమీయుడు అంటున్నాడు. అంటే వాళ్ళు మంచి వంశమే, గొప్ప ధనికులే, కానీ ఈయన దేవుని నిమిత్తము బీదగా తయారవుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. చూడండి, కనుక యేసుక్రీస్తు ప్రభు రుచి చూసిన వ్యక్తులు చాలామంది ఉద్యోగాలు రిజైన్ చేయడం కానీ, వ్యాపారాలు పక్క పెట్టడం కానీ, దేవుని కొరకు జీవించడానికి భక్త్ సింగ్ తాత ఏమి, సాధు సుందర్ సింగ్ ఏమి, ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆస్తులను కూడా దేవుని కొరకు విడిచిపెట్టారు. కనుక వాళ్ళు ఉన్నోళ్ళు విడిచిపెట్టినాక మనం ఏమి లేకుండా దేవుని వెంబడిస్తున్న మనమే ధన్యులం. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినట్లయితే, మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఇక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడు ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండు, వాడు దేవాలయానికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు పద్దిన వారిని. అంటే చూడండి, భిక్షం అడగడానికి మరి ఈ కుంటివాడు ఉన్నాడు అని మనం చూస్తున్నాం. అయితే ఆయన బీదనే, కానీ దేవుడు ఆ బీదగా ఉన్న వ్యక్తిని ఇక్కడ పేతురు ద్వారా మరి అద్భుతమైన ప్రార్థన ద్వారా అద్భుతమైన ఆ ఆయనకు ఒక ఆ జీవితములో ఒక జీవితాన్ని నిలబెట్టే కార్యం దేవుడు జరిగించి తనకు తాను సొంతగా బతకడానికి దేవుడు సహాయం చేశాడు. అంటే ఎప్పుడు భిక్ష మడుకోవడమే, ఎప్పుడు పడి ఉండడం స్థితి అనేది దేవుడు మనకు ఉంచడు. Praise the lord. మనం అనుకుంటాం ఎప్పుడు నా బతికింతేనా, ఇదే స్థితిలో ఉంటానా, నాకంటూ మంచి జీవితం ఉండదా అని అనుకుంటూ ఉండవచ్చు. కానీ ఒక్కరోజు పేతురులాగా ఎవరో ఒకరు నీ దగ్గరికి వచ్చి నీ స్థితిని మార్చబోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఆ తొమ్మిదవ వచనంలో వాడు నడుచుతూ దేవుని స్తుతించుటూ ప్రజలందరూ చూసి శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద భుక్షము కొరకు కూర్చుండువాడు వీడని, అంటే గుర్తుపట్టినంత స్థితిలో దేవుడు అతని అద్భుతంగా ఒక్క రోజులో కార్యం జరిగించాడు. కనుక నీ జీవితంలో కూడా మొన్నటిదాకా వాళ్ళు తిండికి లేనోళ్ళు, నిన్నటిదాకా తిండికి లేనోళ్ళు అంటున్నారు కావచ్చు. కానీ ఒకరోజు ఆ నిన్నటిదాకా మొన్నటిదాకా తిండికి లేని ఈరోజు ఎట్లా డెవలప్ అయినరు అని సాక్ష్యం ఇచ్చినట్టు దేవుడు ఒకరోజు నిన్ను అద్భుతముగా మరి సిద్ధపరుస్తాడు. దేవునికి స్తోత్రాలు. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఒక మాట మనము ధ్యానం చేసుకుందాము. పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని చూడండి ఇక్కడ మరి మోషే పెరిగి పెద్దవాడినప్పుడు అతను ధనమున్నది, ఐగుప్తులో శ్రేష్టమైన ధనము, చక్కటి ఒరిజినల్ ప్యూరిటీ బంగారం ఉంటుంది. కానీ అక్కడ చూడండి, గొప్పగా ఉన్న వ్యక్తి ఆ ధనము కంటే క్రీస్తు కొరకు ఈయన ఒక బీదవానిగా తయారవుతున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే డబ్బున్నంత కాలము దేవుని మహిమ ఈయన ద్వారా జరగలేదు. కానీ ఎప్పుడైతే సమస్తం విడిచిపెట్టిండో ఈయన ద్వారా దేవుని కార్యాలు అద్భుతంగా జరిగినాయి. దేవునికి స్తోత్రం. కనుక మరి క్రీస్తు విషయమై గొప్ప భాగ్యం నిందను భాగ్యమని ఎంచిండట ఆయన. కనుక మన జీవితంలో మనము లేని స్థితిలో ఉంటున్నాం అనుకుంటున్నారా? నిందలు వస్తున్నాయా? మరి మోషే గారు కూడా నిందను అనుభవించిండట. మనం కూడా అనుభవిస్తున్నామంటే ఒకరోజు దేవుడు గొప్ప అద్భుతమైన కార్యం మన జీవితంలో చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మోషేకు మోషే ఆయనే అంత ఐగుప్తులో చూసినట్లయితే ధనము కంటే దేవుని కొరకు క్రీస్తు విషయమై అంటున్నాడు. అంటే క్రీస్తు కొరకు ఆ ధనమును పక్క పెట్టాడు. ఇంకా మనకు ధనమే లేదు, సంపాదించడం మనం ఇంకా చాలా గొప్ప విషయం. దేవునికి స్తోత్రాలు. రెండవ కొరింథీ రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము చూసినట్లయితే, సారీ రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, తొమ్మిదవ వచనంలో మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దరిద్రం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడైన, ఆయన రాజు, గొప్ప రాజు. ఆయన పుట్టినప్పుడే బంగారం సాంబ్రాణి బ్రోలం ఆయన కాళ్ళకాడికి వచ్చినాయి. అంత గొప్ప మన ప్రభువైన యేసుక్రీస్తు ధనవంతుడైన దేవుడే మన కొరకు దరిద్రులైనప్పుడు మనము క్రీస్తు నిమిత్తము దరిద్రులుగా బీదలుగా ఉంటే తప్పేమున్నది? Praise the Lord. ఈ అల్పకాల లోక భోగమును అనుభవించడం కంటే క్రీస్తు నిమిత్తమని ఆ యొక్క మోషే గారు ఏ విధంగా అన్ని రకాల శ్రమలు అనుభవించిండో, ఆయన నాటా మాటలు అన్నారు, కోరాహు కుమారులు అన్నారు, రకరకాల వ్యక్తులు అన్నారు. మోషే వాళ్ళ అక్క మిర్యాం కూడా అన్నది, ఆమె కూడా కుష్ఠరోగ పాలైంది. కనుక ఇవి వస్తూ ఉంటాయి మన జీవితంలో. కనుక మనము అవి మనము అనుభవించవలసిన వారమై ఉంటున్నాము. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక రోమా పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూద్దాం. ఇక్కడ దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందమై ఉన్నది. దేవునికి స్తోత్రం.
దేవుని రాజ్యం మాట భోజనము పానము కాదు. చక్కగా భోజనం ఉంటేనే మనము మంచి జీవితము, లేకుంటే అది కాదు. దేవుని రాజ్యానికి భోజనానికి సంబంధమే లేదు. కనుక ఈరోజు చూసిన చాలామంది బీదలు ఉంటున్నారు. క్రీస్తుని తెలుసుకొని కూడా క్రీస్తు కొరకు ఆహారం లేకుండా అలమటిస్తున్న వాళ్ళు ఉంటున్నారు. కానీ వాళ్ళు దేవుని రాజ్యంలో దేవుడు వారికి గొప్ప ఆనందం ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఆ, ఇక్కడ చూసినట్లయితే, తెల్లని వస్త్రం ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి వచ్చిరని నన్ను అడిగాను. అందు నేను, అయ్యా నీకే తెలియను అనగా అతడు ఇలా నాతో చెప్పాను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుకుని వాటిని తెలుసుకుందురు. అంటే చూడండి, మహాశ్రమలకి వెళ్ళి వచ్చిన వారు పరలోక రాజ్యంలో దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళి వచ్చారట? మహాశ్రమలు అంటే ఏంటిది? కూడు గుడ్డ మరి సరైన సదుపాయం లేక దేవుని కొరకు నిలబడి, దేవుని కొరకు విశ్వాసంతో, మరి మోషే కూడా దేవుని కొరకు నిలబడ్డాడు, మరి పౌలు కూడా దేవుని కొరకు నిలబడి, నిజంగా వీళ్ళిద్దరు ఎంత గొప్ప సాక్ష్యం అంటే, వాళ్ళు లేనోళ్ళు కాదు, చాలా ధనవంతులు, కానీ దేవుని కొరకు పౌలు భక్తులు సమస్తం నష్టంగా ఎంచుకున్నాడు. మరి మోషే గారేమో ఆ యొక్క దేవుని కొరకు ఏం చేస్తున్నట్టయినా, మరి మోషే గారు ఐగుప్తు ధనము కంటే దేవుని కొరకు, ఇంత గొప్ప విషయాలు అవి. కనుక మన జీవితంలో ధనము లేదు, మనం బీదలుగా ఉంటున్నామని బాధపడుతున్నారా? బాధపడకండి. పరలోక రాజ్యములో మనకు గొప్ప ఆనందము దేవుని దగ్గర మనకున్నది. కొద్ది మాటలు ప్రభు మన మీకులో దీవించును గాక. Amen. Praise the Lord to all. Thank you.